నమస్కారం, నా పేరు మానస, Nutriful న్యూట్రిషనిస్ట్ని. ఇవాళ topic geriatric nutrition and tips. వృద్ధులకు వారి ఎనర్జీ, డైజెషన్, ఇమ్యూనిటీ మొత్తం లైఫ్ స్టైల్పై ఇంపాక్ట్ చూపుతుంది. ప్రతి సంవత్సరం పెరుగుతున్న వేడి కారణంగా వేసవి కాలంలో వారి ఆరోగ్యం కాపాడుకోవడానికి వారి లైఫ్ స్టైల్ని మార్చుకోవాలి. ఎక్కువగా నీరు తాగాలి. వేడి వాతావరణం కారణంగా డిహైడ్రేషన్ కారణమవుతారు. వృద్ధులకు heat stroke and other health issues కి నివారించడానికి కొబ్బరి నీరు, షర్బత్, ఆమ్ పన్నా, మజ్జిగ, నిమ్మరసం వంటి ద్రవ్యాలను ఎక్కువగా తాగాలి. హెల్దీ ఫుడ్స్ తినాలి. అంటే seasonal fruits, seeds, vegetables, high water content ఉన్న ఫుడ్స్ ని తినమని వృద్ధులను ప్రోత్సహించాలి. ఈ ఫుడ్స్ బాడీ హైడ్రేషన్ కి సహాయపడతాయి. సమ్మర్ మొత్తంలో వృద్ధుల ఆరోగ్యం కోసం సప్లిమెంట్స్ కీ రోల్ ప్లే చేస్తాయి. అంటే vitamin D, B six, B twelve, calcium, omega three fatty acid use చేయడం మంచిది. ఇవి తీసుకోవడం వల్ల వృద్ధులు చాలా ఆరోగ్యకరంగా ఉంటారు. ఆల్కహాల్ అండ్ కెఫిన్ కి దూరంగా ఉండాలి. కొంతమంది పెద్దలు రోజు మొత్తంలో కాఫీ లేదా ఆల్కహాల్ని ఎక్కువగా తీసుకుంటారు. ఈ లిక్విడ్స్ తీసుకోవడం లిమిట్ చేయాలి, ఎందుకంటే అవి వేడి ద్వారా ఎక్కువ సమస్యలను పెంచుతాయి. Low salt and low sugars ఉన్న ఫుడ్ని తినాలి. టిప్స్: వేడికి దూరంగా ఉండాలి. సన్కి ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వకూడదు. ముఖ్యంగా రోజు మొత్తంలో అత్యంత వేడిగా ఉన్న సమయాల్లో సన్కి ఎక్స్పోజ్ కాకూడదు. అంటే మిట్ట మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు దూరంగా ఉండాలి. ఏసీ లేదా ఫ్యాన్లతో బాగా వెంటిలేషన్ ఉన్న ప్రదేశాల్లో ఇంటి లోపల ఉండ ఉండడం మేలు. బాడీ టెంపరేచర్ని తగ్గించడానికి తడిగా ఉన్న టవల్ వంటిపై కప్పుకోవాలి లేదా చన్నీళ్ళ స్నానం చేయాలి. కాటన్ are natural ఫైబర్లతో తయారు చేసిన లూజ్ అండ్ లైట్ వెయిట్ ఉన్న బట్టలను ధరించాలి. క్యాప్, సన్ గ్లాసెస్ ధరించడం వల్ల సన్ నుంచి రక్షణ లభిస్తుంది. Thank you.